మామిడి పండ్లు తిన్న వెంటనే ఈ ఆహార పదార్థాలు తింటే ప్రాణానికే ప్రమాదం జాగ్రత్త. మా వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మామిడి పండు అంటే ఇష్టపడని వారు ఉండరు. అయితే మామిడిపండు తిన్న తర్వాత కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. మామిడి పండ్లు తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. మామిడి పండ్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అయితే మామిడి పండ్లు తిన్న తర్వాత కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే ప్రాణానికి ప్రమాదం అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే మామిడిపండు తిన్న తర్వాత అసలు తినకూడని ఆహార పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మామిడి పండులో సహజంగా నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మామిడిపండు తిన్న వెంటనే నీరు తాగితే జీర్ణక్రియపై ఒత్తిడి పడి ఎన్నో అనారోగ్య సమస్యలు రావచ్చు. మామిడి తిన్న వెంటనే నీరు తాగడం వల్ల కడుపు నొప్పి, గ్యాస్, ఎసిడిటీ ఏర్పడతాయి. ఇలా చేయడం వల్ల పేగులలో ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. మామిడిపండు తిన్నా వెంటనే కనీసం అరగంట పాటు నీరు తాగకుండా ఉండడం వల్ల ఈ అనారోగ్య సమస్యలను నివారించవచ్చు. మామిడి పండు తిన్న వెంటనే మసాలా అధికంగా ఉన్న వంటకాలను తినడం వల్ల కడుపులో మంట, ఎసిడిటీ, గుండెల్లో నొప్పి వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇది జీర్ణక్రియను నెమ్మదింపజేసి పొట్టలో గ్యాస్, ఉబ్బరం, అజీర్ణం, ఒక్కోసారి వాంతులు లేదా విరేచనాలకు దారితీయవచ్చు. కనీసం అరగంట నుండి ఒక గంట వరకు నీరు తాగకుండా ఉండటం మంచిది. మామిడి తిన్న తర్వాత శరీరానికి చల్లదనం అవసరం. కానీ మసాలా పదార్థాలు వేడితనం పెంచి సమస్యలు కలిగించవచ్చు. ప్రత్యేకంగా మసాలా భోజనాలకు దూరంగా ఉంచడం మంచిది. కాబట్టి మామిడిపండు తిన్నాక మసాలా వంటకాలు తినకూడదు. పెరుగుతో మామిడి పండ్లు కలిపి అసలు తినకూడదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మామిడి, పెరుగు కలిపి తినడం వల్ల ఎక్కువగా కార్బన్డయాక్సైడ్ తయారవుతుంది. అది మన శరీరంలోని చాలా సమస్యలకు కారణం అవుతుందని అంటున్నారు. అలాగే మనకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయని పండితులు చెబుతున్నారు. మామిడి పండ్లు తిన్న తర్వాత మిరపకాయలు, కారం ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు అసలు తినకూడదు. మామిడిపండు తిన్నాక కారం ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తినడం వల్ల కడుపునొప్పి అలాగే చర్మ వ్యాధులు వస్తాయని వైద్యులు సూచిస్తున్నారు. మామిడి పండ్లు తిన్న తర్వాత కొందరు తెలిసి తెలియక కూల్ డ్రింక్స్, సోడా వంటివి సేవిస్తుంటారు.
కానీ ఇలా చేయడం చాలా ప్రమాదం. ఆరోగ్యాన్ని ఇవి దెబ్బతీస్తాయని అంటున్నారు నిపుణులు. అందుకే మామిడి పండ్లు తిన్న తర్వాత కూల్ డ్రింక్స్ను పొరపాటున కూడా తాగకూడదు అని చెప్తుంటారు. మామిడి పండు తిన్న తర్వాత బాగా వేడిగా ఉండే ఆహారాన్ని అస్సలు తినకూడదు. మామిడిపండు తిన్న తర్వాత మళ్లీ వేరే ఇతర పండ్లను తినడం వల్ల జీర్ణ సమస్యలు లేదా అజీర్ణ సమస్యలు, గ్యాస్ సమస్యలు వస్తాయి. అలాగే మామిడిపండు తిన్న తర్వాత వెంటనే నిద్రపోతే కూడా జీర్ణ సమస్యలు వస్తాయి. ఇక మామిడిపండు తిన్న తర్వాత 30 నిమిషాల పాటు ఒక గంట వరకు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిది. మామిడిపండు తిన్న తర్వాత బరువులు ఎత్తడం, శారీరక వ్యాయామాలు చేయడం మంచిది కాదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మామిడి పండు తిన్న తర్వాత మాంసంతో తయారు చేసిన ఆహార పదార్థాలు తీసుకోకూడదు. దీనివల్ల జీర్ణ సమస్యలు, కడుపునొప్పి రావచ్చు. కాబట్టి మామిడిపండు తిన్న తర్వాత ఈ పదార్థాలు తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. మామిడి పండు తిన్న వెంటనే నిమ్మకాయ, నారింజ తినకూడదు. నిమ్మ, నారింజ వంటి పండ్లలో యాసిడిటీ ఎక్కువగా ఉంటుంది. ఇవి మామిడి పండుతో కలిస్తే శరీరంలోని pH బ్యాలెన్స్ను గందరగోళం చేస్తాయి. ఇది జీర్ణం వ్యవస్థలో అసమతుల్యతను కలిగించి మంట, వాంతులు వంటి సమస్యలకు కారణం అవుతుంది. కాబట్టి మామిడిపండు తిన్న తర్వాత వీటిని తినకపోవడం మంచిది. మామిడి పండు తిన్న వెంటనే కాకరకాయ కూర లేదా కాకరకాయ రసం తీసుకోకూడదు. కాకరకాయలో ఉండే చేదు పదార్థాలు మామిడిపండులోని తీపి ఆమ్లాలను సమతుల్యం చేయలేవు. ఇది కడుపులో అసమతుల్యతను కలిగించి అజీర్ణం, వికారం, వాంతులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి సమస్యలకు దారితీస్తుంది. మామిడి పండు తిన్న తర్వాత మాంసంతో చేసిన ఆహార పదార్థాలను తీసుకోకూడదు. దీనివల్ల జీర్ణ సమస్యలు, కడుపు నొప్పి రావచ్చు. ముఖ్యంగా మామిడి పండు తిన్న వెంటనే ఐస్ క్రీం లేదా చీజ్ తినడం వల్ల కూడా జీర్ణ సమస్యలు వస్తాయి. మామిడి పండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అలాగే రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇది శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. వ్యాధులతో పోరాడే శక్తిని అందిస్తుంది. మామిడిలో ఐరన్ కూడా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాలు ఉత్పత్తికి అవసరం. రక్తహీనతతో బాధపడుతున్న వ్యక్తులకు మామిడిని తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. మామిడి తినడం వల్ల శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గుతాయి. ఈ పండులోని మెగ్నీషియం యాంటీ ఆక్సిడెంట్ శరీరానికి చాలా మంచివి. ఇవన్నీ మన రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని కంట్రోల్ చేస్తాయి. దీంతో గుండె ఆరోగ్యంగా, మెరుగ్గా మారుతుంది. మామిడిలో విటమిన్ ఏ, బీటా కెరోటిన్ వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మామిడిని క్రమం తప్పకుండా తీసుకోవడం కంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. మామిడిపండు తింటే అనారోగ్య సమస్యలు రావు. అయితే మితంగా మాత్రమే తీసుకోవాలి. అదేవిధంగా స్నాక్స్ తినే బదులుగా వీటిని తినాలి. మామిడి పండ్లలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి షుగర్ ఉన్నవారు దూరంగా ఉండటం మంచిది. మామిడి పండ్లను ఉదయం లేదా మధ్యాహ్నం పూట తీసుకోవడం మంచిది. రాత్రిపూట తినడం వల్ల అజీర్ణం, గ్యాస్, కడుపు నొప్పి వంటి సమస్యలు రావచ్చని, బరువు పెరిగే అవకాశం ఉందని కొందరు సూచిస్తారు. మామిడి పండ్లను తినడానికి ముందు కనీసం 30 నిమిషాల నుండి 1 గంట పాటు నీటిలో నానబెట్టడం మంచిది. ఇది పండు ఉపరితలంపై ఉండే ఏదైనా రసాయనాలను తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా మామిడిలో ఉండే అధిక వేడిని తగ్గించి మొటిమలు, జీర్ణ సమస్యలను నివారిస్తుంది. మామిడిలో పొటాషియం, మెగ్నీషియం ఖనిజాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన రక్తపోటు స్థాయిలను నిర్వహించడానికి సహాయపడతాయి. పొటాషియం శరీరంలోని సోడియం స్థాయిలను సమతుల్యం చేస్తుంది. తద్వారా అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మామిడిలో ఉండే ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వేసవికాలంలో చెమట ఎక్కువగా రావడం మామూలే. దీనివల్ల శరీరంలోంచి నీరు బయటకు వెళ్ళిపోతుంది. దీంతో బాడీ డిహైడ్రేషన్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మామిడికాయ ముక్కలపై కాస్త ఉప్పు చల్లుకొని తింటే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. అయితే పచ్చి మామిడికాయ తినడం వల్ల శరీరం నీటి శాతం కోల్పోకుండా ఉంటుంది. పచ్చి మామిడికాయలో విటమిన్ సి అంటే ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండెకు చాలా మేలు చేస్తాయి. మామిడి పండు తిన్న తర్వాత కనీసం 30 నిమిషాల నుండి 1 గంట విరామం ఇచ్చి ఇతర ఆహారాలు లేదా నీరు తీసుకోవడం మంచిది. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.